ఆరు నెలలకే సీఎం చంద్రబాబు నిజస్వరూపం బయటపడిందని మాజీ మంత్రి మేరుగు నాగార్జున అన్నారు. కరెంట్ ఛార్జీల విషయంలో బాదుడే బాదుడు అనే విధంగా ఏపీ ప్రభుత్వం తయారైందని మండిపడ్డారు. ఎన్నికల సమయంలో విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని మాయమాటలు చెప్పారని విమర్శించారు. ఆరు నెలల్లో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల మేర ప్రజలపై విద్యుత్ భారం పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అనధికార విద్యుత్ కోతలు అమలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ప్రజల పక్షాన వైసీపీ పోరాటం చేస్తుందని మేరుగు నాగార్జున పేర్కొన్నారు.
ఐదు కోట్లకు పైగా ఈ రాష్ట్ర అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిన తర్వాత పూర్తిగా మాట తప్పి తన నిజస్వరూపాన్ని బయట పెడతా ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎంత దారుణం అంటే సూపర్ సిక్స్ అన్నాడు. మరి ఆ సిక్స్లు ఎక్కడికి వెళ్ళినాయో, ఇచ్చిన హామీలు అన్నీ తొంగలో తొక్కేశారు. ఒక్క హామీ మీద కూడా త్రికరణ శుద్ధితో ప్రభుత్వం పనిచేస్తున్న పరిస్థితి ఎక్కడా లేదు. పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లకు పైగా ఈ రాష్ట్ర ప్రజల మీద భారాన్ని వేయటానికి చంద్రబాబు నాయుడు ముందుకొస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఛార్జెస్ అని చెప్పి ఒక్క పైసా కట్టించుకోకుండా రాయితీ ఇస్తే.